మీ పేరు చెప్పి ఒకసారి ఈ పండుగల గురించి, మీ యొక్క మీరు ఒక డాక్టరేట్ తీసుకున్నారు, దాని గురించి ఒక నిమిషం మీ యొక్క వాయిస్. మీ పేరు?
నా పేరు కళ్యాణి మాధవి అండి. నేను బేసికల్ గా dubbing artist ని, సినీ ఆర్టిస్ట్ ని, సింగర్ ని, అన్నిటికీ మించి మీలో ఒక మనిషిని.
ఓకే మేడం, ధన్యవాదాలు. ఈ యొక్క పండుగల గురించి చెప్పి మీరొక సింగర్గా ఏదైనా ఒక చరణం పాడి వినిపించండి, శుభాకాంక్షలు తెలియపరుస్తూ.
షూర్ అండి. నాకు మన తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు డాక్టరేట్ రావడం జరిగిందండి. ఆ రోజున ఫెలిసిటేషన్ వరంగల్లో జరిగింది. వంగాల శాంతికృష్ణ గారని వారు రైటరు. మన ఎర్రబెల్లి దయాకర్ గారుకి చిన్ననాటి స్నేహితులని వారు చెప్పడం జరిగింది. అలాగే డాక్టరేట్ తీసుకున్న వాళ్ళలో పసునూరి దయాకర్ గారితో ఆ రోజున ఆ పెద్దవాళ్ళందరితో నేను కూడా డాక్టరేట్, హానరరీ డాక్టరేట్ నేను తీసుకోవడం జరిగిందండి. వరంగల్లో ఫెలిసిటేషన్ అయింది. ఈ సందర్భంగా అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది దాదాపుగా వన్ ఇయర్ పైన అవుతుంది. అయితే చెప్పొచ్చేది ఏంటంటే, ఇప్పుడు మన ఆల్రెడీ మన హిందువుల ఉగాది పండుగ మనం సెలబ్రేట్ చేసుకున్నాం. అలాగే రేపు మన ముస్లిం సోదరుల రంజాన్ పండుగ కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటామండి. ఎందుకంటే మనం అంతా కూడా భారతీయులం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అందరం భారతీయులం అండి. మధ్యలో ఈ పరపక్షాలు ఇవన్నీ పక్కన పెడితే ఒక కుటుంబ సభ్యుల్లాగా హిందువులు కానివ్వండి, ముస్లిమ్స్ కానివ్వండి, అలాగే ఆ క్రిస్ట్ క్రిస్మస్ కి మనం ఈ మన క్రిస్మస్ సోదరులకు కూడా మనం శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అందరూ ఒకళ్ళొకళ్ళు ఇళ్ల పక్కన అందరం కూడా ప్రసాదాలు పంచుకుంటున్నాం. వాళ్ళు ఇఫ్తార్ విందులో అందరం కూడా మన ఆ మన కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, అందరూ ఎవరైనా సరే సోదర అమ్మాయి గారు అని జీ తెలుగులో ఒక సీరియల్ వస్తుంది. అందులో హీరోయిన్ మదర్ బాలామణిగా కూడా నేను యాక్ట్ చేస్తున్నాను. అలాగే పదకొండు వందల మూవీస్ పైన నేను dubbing కూడా చెప్పడం జరిగింది. నేను ఈ చిత్రపురి ఫోర్ జీరో ఎయిట్ అండి నేను ఉండడం. సో మా అంటే ఇఫ్తార్ విందు రేపు జరగబోతుంది కాబట్టి వాళ్ళతో అందరికీ శుభాకాంక్షలు చెప్పి ఆ ఆనందాన్ని నేను కూడా పంచుకుందామని ఇలా మీ ముందుకు రావడం జరిగింది. మరొకసారి ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. నమస్తే.
మేడం, మీరు ఒక సింగర్గా ఏదైనా ఒక రెండు చరణాలు.
తో పాడించాను. ఆ సందర్భంగా మనకి డాక్టరేట్ రావడం జరిగిందని. ఎనీవే, నేను సింగర్ గా బాగా మీ అందరికీ తెలిసిన ఒక ఒక థీమ్ మ్యూజిక్ లో ఒకటి వినిపిస్తాను.
ఓకే.
గంగోత్రి చిత్రంలో అంగజ శృంగ భంగ సాంగా త్రంబక దత్త సహ్య తనయా గంగా పరిష్వంగ శ్రీరంగా భూతల విష్ణు లోక విరజా పాప గంగా అది వాటర్ ఫాల్స్ అదంతా వస్తున్నప్పుడు ఆ థీమ్ మ్యూజిక్ ని పాడిన దాంట్లో నేను కూడా ఉన్నాను. అలాగే చక్రి గారు మ్యూజిక్ చేసినటువంటి ఒక సాంగ్ కూడా అందులో కూడా నేను పాడడం జరిగిందండి. అది మీ ముందుకొచ్చి చెప్తున్నాను, అంకుల్ని అడుగుతున్నాను.
మీరు ఈ యొక్క తెలుగు సంవత్సర ఆది మొట్టమొదటి ఈ ఉగాదినే ఆదిగా భావించి మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు నేను ఒక రిపోర్టర్గా మీకు మాట చెప్పండి.
ఈ సందర్భంగా ఈ సందర్భంగా ఒక చిన్న మాట. నిన్ననే మన ఉగాది సంవత్సరాది యుగాది స్టార్ట్ అయింది. క్రోధనామ సంవత్సర అనగానే అందరూ కూడా కొంచెం పంచాంగ శ్రవణంలో ఇది నేను కూడా విన్నానండి. నిన్నటి అంటే మన సంవత్సరాల్లో ఏ రోజైతే ఆ వారం ఏ వారం రో ఆ రోజున అంటే నిన్న మంగళవారం వచ్చింది కాబట్టి కుజుడు అధిపతిగా ఉంటాడు అన్నట్టుగా మన హైందవ సంప్రదాయంలో పురాణ ఇతిహాసాల్లో చెప్పబడిన విధంగా కుజుడు అధిపతిగా నిన్నటి రోజుకి వచ్చారు కాబట్టి ప్రతి వాళ్ళు అందరికీ ఓవరాల్ గా అందరినీ ఉద్దేశించి పంతులు గారు చెప్పింది నేను చెప్తున్నానండి. పంచాంగ శ్రవణంలో అందరికీ కూడా జనరల్ గా ప్రతి వాళ్ళ జీవితంలోనూ ఆస్ట్రల్ ఇది కానీ ఏదైనా కానీ అప్స్ అండ్ డౌన్స్ అందరికీ ఉంటాయి. కాకపోతే ఆ మనము అందరం కూడా ఎవరి శక్తి కొద్దీ వాళ్ళము కష్టపడి కష్టే ఫలి. సో మనము గివ్ అప్ ఇవ్వకుండా మన లైఫ్ లో ముందుకెళ్ళడానికి మన వంతు ప్రయత్నం చేస్తూ భగవంతుడికి మనం అంటే గాల్లో దీపం పెట్టుకున్న కాస్త నూనెసి ఆ దీపం కదలకుండా మనం ఎన్నైతే జాగ్రత్తలు తీసుకుంటామో అలాగే మన ఆరోగ్యం గురించి కానీ ప్రతి విషయంలోనూ జాగ్రత్తలు తీసుకోండి. దేన్ని నెగ్లెక్ట్ చేయకండి. కష్టపడి అంటే ఈజీ మనీ కోసం ఇలా అంటున్నానని అనుకోకండి, క్షంతవ్యురాలిని. ఎవరు కూడా ఈజీ మనీ ఎప్పుడు రాదు కాబట్టి ఈజీ మనీ కోసం అంటే చాలా ఛానల్స్ లో అలా చేస్తే డబ్బులు వచ్చేస్తాయి ఇలా చేస్తా కాకుండా కష్టపడండి. కష్టపడి మనం తీసే ఆ రూపాయికి చాలా విలువ ఉంటుంది. కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరం ఏంటంటే పెద్దవాళ్ళు నిర్ణయించిన విధంగా చాలా సునామీలు వచ్చేస్తాయి, అవి వస్తాయి, పాండమిక్ వస్తుంది, ఏదైనా సరే మనం భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మనవంతు ప్రయత్నంగా మనం కష్టపడి మన పని మనం చేసుకుపోతూ ఉంటే మిగిలింది ఆ భగవంతుడికి వదిలేయడం. ఇది నేను చెప్పాలనుకున్నాను sir.
Thank you madam, ధన్యవాదాలు.
Thank you అండి. అంకుల్.